Hi friends, welcome back to my channel. ఇదైతే లక్షవారం సాయంత్రం వీడియో అండి. నేనైతే గారెల కోసం అని చెప్పి అందులో కొంచెం రవ్వ యాడ్ చేసుకుని మినపరుబ్బులో ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుని ఈ విధంగా అయితే గారెలు వేసుకున్నాను. ఇంటికి మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు వచ్చారండి, మా పక్కనే ఉంటారు కదా. ఇంకా అయితే వాళ్ళు ఈవినింగ్ అలాగా నడుచుకుంటూ వచ్చేయచ్చు. ఈ విధంగా అయితే పిల్లలు ఆడుకుంటారని చెప్పి తీసుకొచ్చింది. ఈ విధంగా అయితే వాళ్ళకి గారెలేసి ఇచ్చానండి. తర్వాత మా బాబుకి పాలు కూడా మరిగించేసి ఇచ్చాను. ఈ లోపు అయితే ఇంకా పూజ స్టార్ట్ అవ్వకముందే దొండకాయల్ని కడిగి పెట్టుకుందాం అని చెప్పేసి ఈ విధంగా వాటర్లో వేసేసి ఇంకా దేవుడి గుడిలోకి వచ్చేసానండి. నేనైతే చూడండి, మేమైతే వేరేగా ఉంచుకుంటామండి. ఒక బెడ్రూమే ఇంకా అమ్మవారికి దేవుడికంటూ వేరేగా యూజ్ చేసుకుంటాము. ఇదిగోండి, ఈ విధంగా అయితే వచ్చి చూశాను. వీళ్ళైతే కూర్చున్నారు. ఇంకా అమ్మవారికి నేనైతే పాలు పంచదార పెట్టుకుంటున్నాను. పాలు మరిగించాను కదా ఆల్రెడీ, అవి అయితే తెచ్చి పెట్టుకొని ఈ విధంగా దీపాలు అమర్చుకున్నాను. నేనైతే పూజకి ఇంకా స్నానం చేసుకొని వచ్చి ఇంకా దీపం పెట్టుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే అన్ని పనులు అయ్యాక నేను ఫ్రెష్ అయ్యి దీపం పెట్టుకోవడానికి వస్తాను. ఈ విధంగా పూజ స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా రోజులానే ఇంకా గణేష్ ప్రార్థన చేసుకుంటాను ప్రతిరోజు. ఇంక ఇంతేనండి, ఇలానే చేస్తాను పూజ. ఏంటంటే ఒక టైం అంటూ పాటించాలండి. 6 అనుకుంటే 6, 5:30 అనుకుంటే 5:30, 6:30 అంటే 6:30, ఒకటే టైంకి ఒకేలాగా పాటించాలి. లేదంటే రోజుకో టైం అలా ఉండకూడదు. మళ్ళీ ఒకే ప్లేస్లో కూర్చొని నిష్టగా పూజ చేయాలండి. ఈ విధంగా చేస్తేనే మనకు కూడా కొంచెము ఆ చేసే వైబ్ అనేది ఉంటుంది. లేదంటే అంటే ఒకరోజు ఇంకా మధ్యలో ఆపేసామంటే ఏదైనా ప్రాబ్లం ఉంటేనే ఆపేయాలి. ఇంకా ఫీవర్ అలాంటిది ఏమైనా ఉంటేనే కానీ, అంతకు మించి ఏదైనా ప్రాబ్లం ఉన్నా, లేడీస్ ప్రాబ్లం ఉన్నా కూడా ఆపేయాలి. కానీ మనం నార్మల్గా ఏదో పని ఉందని చెప్పి అలా మానేయకూడదు, ఖచ్చితంగా చేసుకోవాలండి. ఈ విధంగా అన్నీ కంప్లీట్ అయిన తర్వాత లలిత పారాయణ కూడా స్టార్ట్ చేసేసాను. ఇంకా లలిత పారాయణ కూడా చదువుకుంటున్నాను ప్రతిరోజు, చెప్పాను కదా. ఈ రోజుకైతే 7 డేస్ కంప్లీట్ అయింది. ఎందుకంటే శుక్రవారం ఫస్ట్ ఫ్రైడే స్టార్ట్ చేశాను. ఇంకా ఈరోజు లక్షవారం కాబట్టి లక్షవారం కూడా కంప్లీట్ చేసేసినట్టే. ఇంకా ఈ వీడియోతో ఇలా మధ్యలో ఏం చేశానంటే ఇంకా అమ్మవారికి ధూపం కూడా వేసుకుంటున్నాను.
కళానాద కావ్యాలాపా వినోదిని సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత ఆదిశక్తి రమేయాత్మ.
అంటే లక్షవారం కదండి, అలా అని చెప్పేసి వేసుకున్నాను. లక్షవారం, శుక్రవారం అలా కొన్ని కొన్ని రోజులు సోమవారం, శనివారం అలా వేసుకుంటుంటాను. ఈ విధంగా అయితే పూజ కంప్లీట్ అయ్యిందండి. నేనైతే ఇంకా అమ్మవారికి గులాబీ పువ్వులతో పూజ చేసుకుంటున్నాను. ఈ విధంగా పూజ కంప్లీట్ చేశాక హారతి కూడా ఇచ్చేసానండి. చూడండి, రోజు ఇంకా ఇలానే చేసుకుంటాను ప్రతిరోజు. చూడండి, హారతి కూడా నేను తీసుకున్నాను. పూజ అయ్యాక నేను ఎలా పూజ చేశానో చూడండి. ఈ విధంగా అయితే చాలా బాగుంది కదా, చాలా అందంగా కనిపిస్తుంది కదా. మీరు కూడా దండం పెట్టుకోండి, అంతా హెల్త్ బాగుండాలని చెప్పి అందరికీ.
ఇంకా అదైతే ధూప్ స్టిక్ ఇల్లల్లా తిప్పి ఇంటి ముందు పెట్టేశానండి. ఇంకా పిల్లలు ఉన్నారు కదా అని చెప్పి వాళ్ళ కోసం, వాళ్ళేమో ఏడ్చారండి, ఎగ్స్ కావాలి ఎగ్స్ కావాలని చెప్పి. వాళ్ళకైతే ముగ్గురు పిల్లలు కదా, వాళ్ళిద్దరికి మా బాబు కలిపి 3 ఎగ్లు అయితే ఉడికించాను. ఇంకా దొండకాయలు కట్ చేసి పెట్టుకొని ఆయిల్ కళాయిలో ఆయిల్ వేసుకొని దానిలో పోపులు కూడా వేసుకున్నానండి. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకున్నాను. ఇంకా మధ్యాహ్నం చేసిన చారు ఉంది, పాలు మరిగించి ఉన్నాయి. ఇంకేమో పప్పు చేశాను కదండి, పప్పు కూడా ఉంది. ఇంకా నిన్నటి వీడియో చూడకపోతే ఎవరైనా చూడండి. ఇంకా బీరకాయ పచ్చడి చేశాను, అది కూడా ఉంది. ఇంకా రైస్ కుక్కర్లో అన్నం కూడా పెట్టేశాను. ఇవన్నీ అయ్యేలోపు ఈ విధంగా అయితే పోపులు కూడా ఫ్రై అయిపోయాయి. ఇందులో అల్లం వెల్లుల్లి దంచి వేసుకొని కరివేపాకు ఇంకా ఆనియన్స్ వేసి అవి బాగా ఫ్రై అయ్యాక నేను ఇంకా కొంచెం పసుపు, సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. వాటిని కూడా బాగా మిక్స్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక దొండకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. అవి ఆయిల్లో చూడండి, ఈ విధంగా ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలండి. 10-10 మినిట్స్ చెక్ చేసుకుంటే నాకు 40 to 50 minutes పట్టింది ఫ్రై అవ్వడానికి. ఈ విధంగా దగ్గరగా ఫ్రై అయింది, ఎగ్స్ కూడా ఉడికిపోయాయి. ఈ విధంగా అయితే ఫ్రై అయిపోయింది కదా. ఇందులో కారం కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. చూడండి, దగ్గర ఎన్ని ముక్కలలాగా అనిపిస్తుంది. బాగా ఫ్రై చేయాలి కానీ ఈ కర్రీ బాగుంటుంది. ఈ విధంగా అయితే మా డిన్నర్ ఫినిష్ చేసేసాము. నచ్చితే వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.